ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఇరవై ఏడవ తారీఖున, ఇరవై ఎనిమిదో తారీఖున, ఇరవై తొమ్మిదో తారీఖున తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనకి స్వామివారి యొక్క శ్రీవానికి సంబంధించిన దర్శన టికెట్లు అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అది కూడా ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జేయూ ఆఫీస్ పక్కనే ఉన్న అన్నమయ్య భవన్ దగ్గర ఇచ్చేటువంటి ఈ శ్రీవానికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే మనకి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ మూడు రోజులు కూడా, అది కూడా ఇరవై ఏడవ తారీఖున, ఇరవై ఎనిమిదో తారీఖున, ఇరవై తొమ్మిదో తారీఖున. అదేవిధంగా మనకి తిరుపతిలో ఇచ్చేటువంటి స్వామివారి యొక్క ఉచిత దర్శన టోకెన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన టైం కూడా టీటీడీ దేవస్థానం వారు చేంజ్ చేయడం జరిగిందండి. మనకి మూడు గంటలకి, నాలుగు గంటలకి కూడా టోకెన్స్ గతంలో ఇచ్చేవారు. ప్రజెంట్ ఇప్పుడు మనకి తిరుపతిలోను తిరుమల కొండపైన కూడా స్వామివారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల మనకి టైం అన్నది కొంచెం మార్చడం జరిగిందండి. మనకి పన్నెండు తర్వాత ఈ టోకెన్స్ అయితే మనకి ఈ మూడు ప్లేసుల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నారో అది కూడా ఇరవై ఏడో తారీఖున, ఇరవై ఎనిమిదో తారీఖున, ఇరవై తొమ్మిదో తారీఖున తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా విషయాన్ని తెలుసుకోండి. మనకి ఉచిత దర్శన టోకెన్స్ అన్నది తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణువాసంలో మనకి ప్రతిరోజు కూడా గతంలో మూడు గంటలకి, రెండు గంటలకి ఇచ్చేవారండి. అది కూడా తిరుమల కొండపై ఉన్న భక్తుల యొక్క రద్దీ మీద ఈ టైం అన్నది డిపెండ్ అయి ఉంటుందండి. మనకి భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటే మనకి టోకెన్స్ అన్నది ఒంటి గంటకి, రెండు గంటలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకి తిరుమల కొండపైన భక్తుల యొక్క రద్దీ అన్నది నార్మల్గా ఉంటే మూడు గంటలకి, నాలుగు గంటలకు కూడా టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. టోకెన్స్ టైం అన్నది మనకి ఎప్పటికప్పుడు మారడం జరుగుతుంటుంది. కాబట్టి మీరు తిరుపతి వెళ్ళేటువంటి టైంలో టోకెన్స్ ఇచ్చేటువంటి టైంను తెలుసుకుని మీరు అక్కడ ఉన్నటువంటి లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోండి. ఎవరైతే టోకెన్ తీసుకుంటారో మీకు దర్శనం ఆ రోజు ఉండదండి, తర్వాత రోజుకైతే మీకు దర్శనం ఉంటుంది. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి మీరు సర్వదర్శనం ద్వారా దర్శించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణువాసంలో మనకి ప్రజెంట్ అయితే పన్నెండు దాటిన తర్వాత, అంటే మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల పై ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలి. దీనికోసం మీకు ఆధార్ కార్డు అన్నది ఖచ్చితంగా ఉండాలండి. ఒరిజినల్ కాపీ అన్నా పర్వాలేదు, జిరాక్స్ కాపీ అన్నా సరే టీటీడీ దేవస్థానం వారు అయితే తీసుకుని మీకు టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా స్వామివారికి ఉచిత SSD టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా సేమ్ టైం అండి, పన్నెండు దాటిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి లైన్లో నుంచుని ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా టోకెన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదండి. అదేవిధంగా మనకి అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకని నడిచి వెళ్తున్నారో వీళ్ళకి ఇచ్చేటువంటి టోకెన్స్ కూడా మనకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద కాకుండా అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ దివ్య దర్శన టోకెన్ తీసుకుంటే మీరు ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర ఆ టోకెన్ తప్పనిసరిగా స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే దివ్య దర్శన టోకెన్ ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇదే భూదేవి కాంప్లెక్స్లో మనకి రెండో రకమైన టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా విష్ణువాసంలో ఏ విధంగా టోకెన్ ఇచ్చారో సేమ్ అదే టోకెన్ మనకి ఇక్కడ కూడా భూదేవి కాంప్లెక్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ పేరే SSD టోకెన్స్. ఇక్కడ కూడా మనకి రెండు రకాల టోకెన్స్ ఇస్తున్నారు కాబట్టి మీకు నచ్చినటువంటి టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళండి. SSD టోకెన్ తీసుకుంటే మీరు కాలినడకనన్నా నడిచి వెళ్ళొచ్చు, లేదా ప్రైవేట్ వెహికల్లో కానీ లేదా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు ద్వారా కూడా మీరు తిరుమల కొండపై కూడా చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు కాలినడకని తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ. కాబట్టి టోకెన్ ఉన్నవారు మాత్రమే ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు కాలినడకని వెళ్ళాలి అనుకుంటే తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకున్నా సరే ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ ఓన్ వెహికల్ ద్వారా కానీ ఏపీఎస్ఆర్టీసీ బస్ ద్వారా కూడా మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రజెంట్ మనకి ఇరవై ఏడవ తారీఖున, ఇరవై ఎనిమిదో తారీఖున, ఇరవై తొమ్మిదో తారీఖున కూడా రద్దీ అన్నది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఈ టైంలో శ్రీవానికి సంబంధించిన టోకెన్స్ కూడా అంటే దర్శన టికెట్ కూడా టీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అది కూడా ఆఫ్లైన్లో. తిరుమల కొండపై ఇచ్చేటువంటి శ్రీవానికి సంబంధించిన టికెట్లు కానీ లేదా తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇచ్చేటువంటి శ్రీవానికి సంబంధించినటువంటి టికెట్లు కానీ పూర్తిగా ఈ మూడు రోజులు కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. మీరు గతంలో ఎవరైతే ఆన్లైన్లో స్వామివారి యొక్క శ్రీవానికి సంబంధించిన దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే మీకు కేటాయించినటువంటి టైంకి మీరు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి మీరు టోకెన్ తీసుకోండి. టోకెన్ దొరకకపోయినా సరే మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి సర్వదర్శనం ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అకామిడేషన్ కూడా తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓపి దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచుని మీరు తప్పనిసరిగా ఆఫ్లైన్లో రూమ్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ మీకు యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు రూమ్ కూడా దొరకలేదనుకోండి, తిరుమల కొండపైన ఉండడానికి మీకు ఫ్రీ లాకర్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. అక్కడ మనకి సిఆర్ఓపి దగ్గరలోనే యాత్రి సదన్ ఉంటుంది. అక్కడికి మీరు వెళ్ళి మీకు ఆధార్ కార్డును చూపించి లాకర్ తీసుకోవచ్చు. ఒకవేళ లాకర్ కూడా దొరకకపోయినా సరే మీరు అక్కడ రెడీ అవ్వడానికి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అక్కడ మీరు ఎక్కడైతే లాకర్ తీసుకున్నారో అక్కడ మీరు రెడీ అవ్వడానికి సకల సదుపాయాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయండి.
మీకు అక్కడ స్నానం చేయడానికి బాత్రూంలో, వాష్రూమ్లో ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా, అదేవిధంగా క్యాష్ అండ్ కన్సాల, హాట్ వాటర్ ఫెసిలిటీ, కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి, మీ లగేజ్ కౌంటర్లో పెట్టుకోవడానికి, ఇవి అన్ని సౌకర్యాలు కూడా మీరు ఎక్కడైతే లాకర్ తీసుకుంటారో అక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. అదేవిధంగా మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అంటే డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన సుమారుగా పది రోజుల పాటు శ్రీవారి యొక్క దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార ప్రవేశం కూడా శ్రీవారి భక్తులు అందరికీ కూడా టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుందండి. ఇందులో మనకి ప్రధానంగా మొదటి మూడు రోజులు కూడా ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో అది కూడా డిసెంబర్ ముప్పై తారీఖున, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున, జనవరి ఒకటో తారీఖున లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకి మాత్రమే మొదటి మూడు రోజులు కూడా స్వామివారి యొక్క దర్శనం, అదేవిధంగా వైకుంఠ ద్వార ప్రవేశం కూడా వీళ్ళకి మాత్రమే ఉంటుందండి. అదేవిధంగా డోనర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా మనకి ఇదే రోజుల్లో ఉంటుంది. దాంతోపాటు మనకి వీఐపీలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రమే మొదటి మూడు రోజులు కూడా స్వామివారి యొక్క దర్శనం, వైకుంఠ ద్వార ప్రవేశం ఉంటుంది. దాని తర్వాత మనకి జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన వైకుంఠ ద్వార దర్శనం అన్నది ఉంటుంది. కాబట్టి మీ దగ్గర దర్శన టికెట్ ఉన్నా లేకపోయినా సరే మీరు సర్వదర్శనం ద్వారా మీరు స్వామివారి యొక్క దర్శనం ప్లస్ వైకుంఠ ద్వార ప్రవేశం కూడా చేయడానికి అవకాశం ఉంటుందండి. ఈ టైంలో మీకు ఎక్కడ కూడా తిరుపతిలో స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అన్నది ఈ పది రోజులు కూడా ఎక్కడ కూడా ఇవ్వరండి. కాబట్టి ఈ విషయం కూడా తెలుసుకోండి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా, దర్శన టికెట్ ఉన్నా లేకపోయినా సరే మీరు జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి అంటే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవారికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ కానీ జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో మీరు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని మీరు వైకుంఠ ద్వారా ప్రవేశం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాలు పది రోజులు కూడా కొన్ని రకాల స్వామివారి యొక్క దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అది కూడా మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అంటే సుప్రభాత సేవ, తామర సేవ, అష్టదళ పదపద్మారాధన, అర్చన, కళ్యాణం, ముంజిల సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ సేవలు అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అంతేకాకుండా వీఐపీలు ఇచ్చేటువంటి బ్రేక్ దర్శన లెటర్లు ఏవైతే ఉంటాయో అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ ఇచ్చేటువంటి విఐపి రికమెండేషన్ లెటర్ల ద్వారా ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకు కూడా ఈ వైకుంఠ ఏకాదశి పది రోజులు కూడా ఎక్కడ కూడా ఇటువంటి విఐపి లెటర్లు అయితే టీటీడీ దేవస్థానం వారు తీసుకోరండి, క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మనకి ఈ పది రోజులు కూడా విఐపి బ్రేక్ దర్శనాల ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్న వారికి కూడా మీకు సంబంధించినటువంటి కోటాలో స్వామివారిని పది రోజులు కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉండదండి. ఇది కూడా టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ పది రోజుల తర్వాత మీ కోటాలో మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వన్ ఇయర్ లోపున్న సంటి పిల్లలు, సంటి పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి శుభ దర్శనం ఏదైతుందో ఈ పది రోజులు కూడా ఈ శుభ దర్శనం ద్వారా వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి సంటి పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి స్పెషల్ దర్శనం కూడా టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. మీకు తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ నుంచి మీరైతే రూమ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వైకుంఠ ఏకాదశికి ఎవరైతే వెళ్తున్నారో మీరు కూడా సేమ్ ప్రాసెస్ అండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని తిరుమల వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శి ఓం నమో వెంకటేశాయ తిరుమల వెళ్ళి మీరు శ్రీవారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.